నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel Ashokaparvam. ఈ Ashokaparvam అనే ఛానల్ పెట్టడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ప్రతిరోజు పొలిటికల్ కంటెంట్ అనేక సోర్సెస్లో చూస్తూనే ఉన్నాము. కానీ ఎవరు ఉద్దేశాలు వాళ్ళయి. కానీ నేను వ్యక్తిగతంగా Ashokaparvam అనే ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే నా పర్సనల్ వ్యూస్ పంచుకోవడానికి. ఎందుకంటే రకరకాల ఛానల్స్లో ఒకటి 18 నిమిషాలు లేకుండా ఉంటే కొన్ని ఛానల్ అయితే 40 నిమిషాలు ల్యాగ్ లాగ్ చేసి చెప్పడము ఇలా చూస్తూనే ఉన్నాము. నా వరకు వ్యక్తిగతంగా కుండ బద్దలు కొట్టినట్టు క్లియర్ కట్గా, లాజికల్గా, ఓపెన్గా ఏదైతే నిజంగా ఈ సమాజంలో జరుగుతుందో అది ఓపెన్గా చెప్పాలని నేనైతే అనుకుంటున్నాను. ఇది నా మొదటి వీడియో. ఏదన్నా కొద్దిమేర తడబాటున్నా దయచేసి క్షమించండి. 1 or 2 or 3 or 4 to 5 videos ఖచ్చితంగా అప్పటి వరకే నన్ను ఆదరించండి. ఈ లోపుగా నా యొక్క నడవడికలోనూ, నా శైలిలోనూ, నా మాట తీరులోనూ ఏదైనా సరే పొరపాట్లు కానీ లోపాలు కానీ దొరికితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నా మొదటి వీక్షకులు మీరే కాబట్టి మీరు ఏ సలహా చెప్పినా కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను, మారుతాను కూడా. ఎవరిలో అయినా గెలుపోటములు తప్పులు ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ బట్టి నా యొక్క నెక్స్ట్ వీడియోలో నేను మరింత మెరుగుపడేదానికి ఉపయోగపడుతుంది. సరే అండి, సీదా విషయానికి వస్తే ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి టాపిక్ జగన్మోహన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో భాగంగా క్లియర్ కట్గా ఎన్డీఏకి సపోర్ట్ చేసేసాడు. అసలు ఎందుకు సపోర్ట్ చేశాడు, అసలు దాపరించిన పరిస్థితి లేనిది. ఒకసారి ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి మ్యాజిక్ ఫిగర్ ఎంత అని మనం ఆలోచన చేసి చూస్తే మ్యాజిక్ ఫిగర్ వచ్చి 394 మ్యాజిక్ ఫిగరు. అటు ఎన్డీఏలో అయితే, ఎన్డీఏ అంటే ఈ టీడీపీ, బీజేపీ, జనసేన, అదేవిధంగా నితీష్ కుమార్ గారి పార్టీ, ఇంక ఇతరత్ర చిన్న పార్టీలు, ఈ యొక్క టోటల్ కలయికని ఎన్డీఏ అంటారు, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. ఈ యొక్క నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో ఇప్పుడు లోక్సభలో వచ్చి 293 మంది ఎంపీలు ఉన్నారు. ఇంకా రాజ్యసభలో వచ్చి 129 మంది ఎంపీలు ఉన్నారు. మొత్తం కలిపితే 422 మంది ఎంపీలు అయితే మద్దతు ఎన్డీఏకు ఉన్నది. వీళ్ళు పెట్టినటువంటి అభ్యర్థి ఎవరు అంటే బీజేపీకి సంబంధించిన సిపి రాధాకృష్ణన్ గారిని పెట్టారు. ఆయన ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నాడు. ఆయనకి వ్యక్తిగతంగా ఆర్ఎస్ఎస్లో విపరీతమైన అనుభవం ఉన్నది. ఆర్ఎస్ఎస్ వ్యక్తిగా ఆయన ఇప్పుడు చూస్తూనే ఉంటారు. ఆయన ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా కూర్చున్నారు. కాబట్టి ఆయన చదువుకున్నటువంటి చదువులు కావచ్చు, ఉన్నత విద్యలు కావచ్చు, అనేక రకాలుగా ఆయన పర్సనల్గా తీసుకొని రానున్న తమిళనాడు ఎలక్షన్స్ రీత్యా బీజేపీ వారు ఏం చేశారంటే తెలివితేటలుగా ఈ సిపి రాధాకృష్ణన్ గారిని ఆయన అభ్యర్థిగా పెట్టుకున్నారు. ఎందుకంటే 6 నెలలు ఎలక్షన్స్ అంటూ ఉన్నాయి. ఎవరైనా సరే పొలిటికల్ పార్టీలు ఖచ్చితంగా ఆ విధంగా ఆలోచన చేస్తారు. దాంతోపాటు ఇప్పుడు సౌత్ ఇండియా వేరు, నార్త్ ఇండియా వేరు అన్నట్టు ఇప్పుడు మన భారతదేశంలో ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే డీలిమిటేషన్లో భాగంగా ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్లోనే ఇప్పుడు ప్రస్తుతం 80 మంది ఎంపీలు ఉంటే డీలిమిటేషన్ చేసిన తర్వాత ఏకంగా ఈ 80 మంది ఎంపీలు కాస్త 130, 140 మంది ఎంపీలు అయ్యే ఛాన్స్ ఉన్నది. ఏ రకాన్ని చూసినా కూడా నార్త్ ఇండియాకు హయ్యర్ ప్రిఫరెన్స్, హయ్యర్ ఎంపీలు అయ్యే ఛాన్స్ ఉన్నది. ఈ క్రమంలో సౌత్ ఇండియా వాళ్ళు బాధపడుతూ ఉంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ వారు ఏం చేశారు, మేము సౌత్ ఇండియాతో కూడా ఉన్నాము, సౌత్ ఇండియా ప్రిఫరెన్స్ ఇస్తున్నాము, సౌత్ ఇండియాకు ఉన్నతమైన పోస్టులు ఇస్తున్నాము అనే ఈ యొక్క మార్జిన్, ఆ యొక్క ఐడియాలజీ ప్రజల్లోకి చొప్పించడానికి ఈ యొక్క సిపి రాధాకృష్ణన్ గారిని అభ్యర్థిగా పెట్టినారు. వీళ్లకు 422 మంది ఎంపీల మద్దతు ఖచ్చితంగా ఉండాలి. ఇంకా పోటీ కూడా అవసరం లే వాస్తవంగా చెప్పాలంటే, ఎందుకంటే మ్యాజిక్ ఫిగరే 394 కాబట్టి. కానీ డెమోక్రసీలో పోటీ అనేది కన్ఫామ్గా ఉంటుంది. ఆ యొక్క పరిస్థితుల రీత్యా, ఆ యొక్క ప్రభావాల రీత్యా పోటీ పెట్టినప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లోకి మిగిలిన పార్టీలు పుంజుకోవడానికి, ఏ పార్టీలు ఎవరితో ఉన్నారో చూసుకోవడానికి, ఏ ఊరైతే ప్రతిపక్షంలో ఉంటారో వాళ్ళు కూడా ఉత్సుకతగా ముందుకు వస్తారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రధాన పార్టీగా టోటల్ ఇండియా కూటమి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా తమిళనాడుకు సంబంధించిన డిఎంకే కావచ్చు, వీళ్ళందరూ ఇతరత్ర పార్టీలు కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళందరూ ఒక అభ్యర్థిని ఎన్నుకున్నారు. ఆ అభ్యర్థి ఎవరు అంటే స్వయంగా సౌత్ ఇండియాకు సంబంధించిన సుదర్శన్ రెడ్డి గారిని. ఈ సుదర్శన్ రెడ్డి గారిది కూడా పెద్ద చరిత్రే. ఆయన చీఫ్ జస్టిస్గా పనిచేసినారు, అదేవిధంగా లీడింగ్ అడ్వకేటు, అదిగాక లోక్ అదాలత్లో ఆయనకు మంచి పేరు ఉన్నది. రకరకాలుగా ఆయన చదువుకున్నటువంటి చదువులు రీత్యా ఆయన్ని కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మిగిలిన పార్టీలతో సమూహంతో కలిసి ఆయన్ని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెట్టేశారు. వీళ్ళిద్దరి మధ్య ప్రధాన పోటీ సిపి రాధాకృష్ణన్ గారికి, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారికి. ఈ పోటీలో ఎవరు గెలుస్తారు అనేది క్వశ్చనరీ కాదు, ఓపెన్గా అర్థమైపోయింది. బీజేపీ వాళ్ళు అయితే గెలుస్తారు, ఎన్డీఏ కూటమి గెలుస్తాదని చెప్పి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు వైపు ఉంటారు అనేది పెద్ద క్వశ్చన్ వచ్చి పడింది. ఈ దేశంలో ఏ పార్టీలుగా అవస్థ రాలా, కేవలం పాపం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే వచ్చింది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి సైడ్ ఉండాలా? టీడీపీ, జనసేన వీళ్ళందరూ బీజేపీతో ఉన్నందున ఈయన ఏం చేయాలా, ఏదైతే అది అయింది, సింహం సింగల్గా వస్తుంది అని చెప్పినాడు కదా ఒకనొక కాలంలో. సోనియా గాంధీతోనే పోటీ పడినాను, సోనియా గాంధీతోనే కుంఫులాడినాను అని చెప్తా ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ క్రమంలో ఇప్పుడు ఎన్డీఏ కూటమి టోటల్ ఫుట్బాల్ ఆడేసి, ఈ క్రమంలో ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి గారితో ఫుట్బాల్ ఆడేసినంత పని చేసినది ఆల్రెడీ. దరిదాపులకి కనీసము ఒక 5 నిమిషాలు ప్రధానమంత్రి మోడీ గారితో మీటింగ్కి కూడా అవకాశం ఇవ్వట్లే, కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి Amith Shah గారితో మీటింగ్ ఇవ్వట్లే. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇగోతో కాంగ్రెస్కి సపోర్ట్ చేయాలి. అదే కాదు, ఇన్ని రోజులు ఆయన చేసిన ప్రయత్నం కూడా అదే. అది ఎందుకంటే ఆఫ్ స్క్రీన్లో ఉండే విషయం అది. ఈ యొక్క బెంగళూరు వేదికగా యలహంక ప్యాలెస్ అదునుగా చూసుకొని ఆయన ఏం చేశాడు, ఆడున్నటువంటి ఎవరైతే కీలకమైన మంత్రులు ఉంటారో కాంగ్రెస్లో కర్ణాటకకు సంబంధించి వాళ్ళతో మాట్లాడి కాంగ్రెస్తో చేరేదానికి ఆయన ప్రయత్నాలు చేశాడు. అదేగాక ఈ తెలంగాణలో ఆయనకు విపరీతమైన ఆస్తులు ఉన్నాయి, ఇక్కడ కూడా కాంగ్రెస్తో పెద్ద చిక్కుచ్చి పడుతుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ వైపుకైనా పోతే ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారిని అతి దగ్గరలో ఏ లిక్కర్ స్కామ్లోనో లేకుండా ఉంటే ఈ సెకి అనే స్కామ్ ఉన్నది, ఈ కరెంటుకు సంబంధించి విద్యుత్కు సంబంధించి ఎక్కడోళ్ళు కాదు, ఈ ఏకంగా అమెరికాకు సంబంధించిన ప్రభుత్వమే కేసులు పెట్టున్నది. ఆ కేసు కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, ఏదో ఒక కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు ఎలాగో బీజేపీ వాళ్ళు ఈయన దగ్గరికి రాని ఇట్లా ఈ కాంగ్రెస్ అయినా సపోర్ట్ చేస్తే ఇది కేవలం పెద్ద నేషనల్ ఇష్యూగా చూడొచ్చు. ఎందుకంటే మనం ఆ మధ్య చూసాం డిఎంకేకి సంబంధించిన కనిమొల్లే వీళ్ళు ఈ యొక్క పెద్ద నేషనల్ ఇష్యూగా చూసినప్పుడు మీడియా మొత్తం ఫోకస్ పెరిగిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ రోజులు జైల్లో ఉండే కొద్దీ ఇది మొత్తం ఈ యొక్క ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ ఎన్డీఏ కూటమి కక్ష సాధింపు చర్యలు అనే హెడ్లైన్స్ వస్తూ ఉంటాయి. ఇది సహజమే. కాబట్టి ఈయనకు షెల్టర్ కావాలంటే కాంగ్రెస్లోకి వెళ్ళిపోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తెలివైనోడు కంటే అతి తెలివైనోడు నేను అని చెప్పుకునే క్రమంలో ఎట్టయితే ఏమైందని చెప్పి సిగ్గు విడిచేసి ఈ టీడీపీ జనసేన ఎవరికైతే సపోర్ట్ చేశారో ఏకంగా ఈయన వాళ్ళు పోయి సపోర్ట్ చేశాడు. అది వాస్తవంగా జరిగింది. ఇక్కడ ఒక లాజిక్, ఈయన కమ్యూనిటీకి సంబంధించి రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకే సుదర్శన్ రెడ్డి గారు సపోర్ట్ చేయొచ్చు. ఆయన చీఫ్ జస్టిస్, బాగా చదువుకున్న అతను, మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన అతను. ఎలాగో ఈయనకు ఎన్డీఏ కూటమి సపోర్ట్ లేదు కాబట్టి ఈయన చేసినచ్చు. ఇదేగాక జగన్మోహన్ రెడ్డి గారు అద్దును దొరికినప్పుడల్లా ఈయన ఒక అవసరం లేకున్నా కూడా, అవకాశం లేకున్నా కూడా అవకాశం కల్పించుకొని మరి కేంద్రంలో ఉన్నటువంటి ఈ బీజేపీకి ఎన్డీఏకి సపోర్ట్ చేస్తానే ఉంటాడు. ఎంత ఎగ్జాంపుల్ చెప్తానండి, ఇప్పుడు రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయనప్పుడే రెడ్డి కమ్యూనిటీ దూరం అయిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది గాక జగన్మోహన్ రెడ్డి గారితో ఎప్పుడు ముస్లిం మైనారిటీ ఓట్ బ్యాంకు తోడు ఉంటుందని చెప్తా ఉంటారు కదా. ఏ విధంగా చెప్తారు? వక్ఫ్ బోర్డుకి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఎలక్షన్ జరిగిందో పార్లమెంట్లో, అది ఎవరు మర్చిపోయే పరిస్థితి కాదు. ఎవరైనా మర్చిపోయినారేమో. వాళ్ళకి సంబంధించిన విషయంలో ముస్లింకి సంబంధించిన ఏదైతే భూముల వ్యవహారం ఉన్నదో దానికి సంబంధించి కూడా ఏకంగా ఎన్డీఏకి సపోర్ట్ చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే ఏ నిమిషమైనా ఏ కేసులో అయినా జైలుకు పోవచ్చు కాబట్టి సింహం గింహం అనే తర్వాత విషయం, నాయన ముందు నేను బతుకుంటే కదా, నేను తప్పించుకుంటే కదా, ఈ కేసుల నుంచి బయటపడితే కదా అని చెప్పి కేవలం బీజేపీ యొక్క మనసులో సాఫ్ట్ కార్నర్ కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రయత్నాలు చేస్తానే ఉన్నాడు, చేస్తానే ఉన్నాడు, చేస్తాడు కూడా. సో ఇది కరెంట్ అప్డేటు. తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఖచ్చితంగా మనకు తెలియదు. అది పూర్తిగా రాజకీయాలకు సంబంధించిన విషయం, పైన పైన పెద్ద పెద్దోళ్ళు చేసేటువంటి వ్యవహారం కాబట్టి ఏదైతే ఇన్నర్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో నేను మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. అందరి మాదిరి కాదు, నేను ఓపెన్గా చెప్తున్నాను, ఒక లైక్ కొట్టడం వల్ల మీతో పాటు మీ ఫ్రెండ్స్ నలుగురికి ఖచ్చితంగా మీరు చూసిన వీడియో వాళ్ళకి షేర్ అవుతుంది ఆటోమేటిక్గా. మీరు షేర్ చేసే పని కూడా యాక్చువల్గా కామెంట్ పెట్టినప్పుడు మరింత రీచ్ పెరుగుతుంది. ఇలా ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ అందిస్తానే ఉంటాను. లైక్, షేరు, కామెంట్ పెట్టడం అనేది ఆషామాషిగా కాదు, ఖచ్చితంగా రీచ్ పెరుగుతుందని చెప్పి చెప్తా ఉంటారు. ఇలా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా రోజు చెప్తా ఉంటాను. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలండి.